ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో ఇక్కడ అంటున్నది, నీ మార్గమే నా మార్గము. నీవే మార్గములో వెళ్తావో నేను అదే మార్గములో వెళ్తాను. ఈ మాటను మనం చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథములో కొన్ని మార్గాలు ఉంటాయి. చూడండి, యిర్మీయా 6:16 చదువుకుందాం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
యూదా పత్రిక 1వ అధ్యాయం 11వ వచనాన్ని కూడా చూసినప్పుడు యూదా గ్రంథములో అక్కడ ఒక మాట కూడా రాయబడి ఉంది. చదవద్దులేయ్యా, చెబుతున్న దానిలో ఉందలేదు. అయితే చూడండి, మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గము. యేసయ్య అంటాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అంటాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఈ మాటను మనం చూసినప్పుడు మార్గములో నిలిచి చూడండి. మనం ఒక కొత్త ప్రదేశం వెళ్ళినప్పుడు అడుగుతాం, అయ్యా ఈ త్రోవ ఎటు పోద్దయ్యా, నేను పలానా చోటుకి వెళ్ళాలి అని చెప్పి అడుగుతాం అన్నమాట. అడుగుతాం. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. ఇక్కడ కొన్ని మార్గాల్లో కయీను మార్గము రక్తపాత మార్గము. కయీను తన తమ్ముడైన హేబెలుని చంపాడు, రక్తము చిందించాడు. చూడండి, కయీను నరహంతకుడు, కయీను జ్యేష్ఠుడు. అయితే చూడండి, కృపను పోగొట్టుకున్నాడు. కయీను తర్వాత దేశ ద్రమ్మరి అయిపోయాడు. దేవుడు అడిగాడు, కయీను నీ తమ్ముడైనా హేబెలు ఎక్కడంటే, నా తమ్ముడికి నేను కావాలి వాడిని చంపి పూడ్చిపెట్టాడు. కానీ దేవుని కన్నుకు మరుగై ఉన్నది ఏది ఉండదు. ఆయన అంత పరిశీలన చేస్తూ ఉంటాడు. ఈ మాటను మనం చూసినప్పుడు కయీను మార్గము. తర్వాత కోరహు మార్గం అంటే తిరుగుబాటు మార్గం అన్నమాట. కయీను కోరహు తిరుగుబాటు చేస్తాడన్నమాట. అదేవిధంగా పురాతన మార్గం అంటే నమ్మగల మార్గము, అంటే యేసు ప్రభు వారు ప్రతిష్ఠించినటువంటి మార్గము. యేసు ప్రభు వారి మార్గములో మనం ప్రయాణమై వెళ్ళాలి. ఆ మార్గాన రండి. మార్గాలు అనేకమైన ఉంటాయి, కానీ దేవుళ్ళు అని అనబడేవాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఒక్కడే. ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టికర్త.
ఇవాళ నేను ఒక పేజీలో మొత్తం రాసుకున్నా. యేసు ప్రభు వారు ఎప్పుడు పుట్టారు, యేసు ప్రభు వారు ఎప్పుడు మందిరానికి వచ్చారు, ఆయన ఎప్పుడు బాప్తీసం తీసుకున్నారు, ఆయన ఎప్పుడు చూడండి దేవాలయానికి వచ్చాడు, అన్ని తారీఖులు, ఆయన ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు పునరుత్థానుడయ్యాడు, ఇవన్నీ తారీఖుల ప్రకారం. దేవుని పరిచర్య అంటే ఏదో చెప్పటం కాదు, చాలా కష్టపడాలి. వాక్య సమృద్ధి అంటాడు, నా గిన్నె నిండి పొర్లుతా ఉంది. ఆ అనుభవం కావాలి మనకి. నా గిన్నె నిండి పొర్లుతా ఉందని అన్నాడు. పురాతన మార్గం, నయోమి నడుచు మార్గము రూతు కావాలంట. నీ మార్గంలోనే నేను నడుస్తా. కొన్ని జంతువులు ఉంటాయి చూడండి. ఇప్పుడు గొర్రె వెళ్తుంది అనుకోండి, మిగతా గొర్రెలు కూడా తలంచుకొని వాటి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని జీవరాశులు అట్టెల్లో దేని మార్గం దానికే ఉంటుంది. దేవుని బిడ్డలుగా మనకొక్కడే దేవుడు యేసయ్య. మనకు రక్షణ ఇచ్చిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన మార్గంలోనే మనం నడవాలి. మనం యేసయ్య ప్రతిష్ఠించినటువంటి మార్గము మన మార్గము. ఏ విధంగా నీవు నివసించిన చోటే నేను నివసిస్తానంటాడు. నువ్వెక్కడ నివసిస్తావో అత్తగారు, నేను మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళను. నువ్వెక్కడుంటావో నేను అక్కడే ఉంటా. నీ నివాసమే నా నివాసం అని చెబుతా ఉంటా. చూడండి ఎంత గొప్ప మాట. నీ నివాసమే నా నివాసం, ఆ కోరిక. 23వ కీర్తన 6వ వచనాన్ని చదివినప్పుడు,
నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
దావీదు మహారాజు అంటున్నాడు, నేను బ్రతికినంత కాలము కూడా కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. తర్వాత ఆయన కోరిక ఏంటంటే, చిరకాలము యెహోవా మందిరములో, నీ మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కన్నా శ్రేష్టము. చిరకాలము నేను యెహోవా మందిరం. దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు అన్నమాట. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తాను. అదే 52వ కీర్తన 8వ వచనాన్ని చూసినప్పుడు,
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవల చెట్టు వలె ఉన్నాను.
చూడండి, దేవుని మందిరములో ఒలీవ చెట్టు, ఒలీవ చెట్టు దీర్ఘాయుషుకు గుర్తు. ఒలీవ చెట్టు దీర్ఘాయుషు గుర్తు అన్నమాట.
పచ్చని ఒలీవని అంటే ఫలించేటువంటి అనుభవం అన్నమాట. ఫలించేటువంటి అనుభవం. చెట్టును గురించి ఎంతైనా నేర్చుకోవచ్చు అన్నమాట. చూడండి, వేరులు లోపలకు తన్నుతూ ఉంటది, తలేమో పైకెత్తి చూస్తూ ఉంటది. తర్వాత గాలి వస్తుంది, తుఫానులు వస్తాయి, ఎండలు వస్తాయి, సుడిగాలులు వస్తాయి. అయినా అట్లాగే అట్లాగే ఉంటుంది అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. అదేవిధంగా జీవితంలో అనారోగ్యాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. విడవను ఎడబాయనని వాగ్దానం. చూడండి, యూదా బెత్లెహేములోనే ఉండాల్సినటువంటి నయోమి ఇబ్బందులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి అని చెప్పి మోయాబు దేశం వెళ్ళి నష్టపోయింది. భర్తను పోగొట్టుకుంది, కుమారులను పోగొట్టుకుంది. ఇది వస్తా ఉన్నది అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. నేనైతే నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టులాగుంటానయ్యా అని కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధి, దేవుని మందిరములో ఆశీర్వాదాలు ఉంటాయి. నీ మందిరములో ఒక్క దినం గడుపుట 1000 దినాల కన్నా శ్రేష్టమని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. మాటను మనం చూసినప్పుడు, అదే విధంగా ఇంకా గమనించినప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనాన్ని చదివినప్పుడు,
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
చూడండి, ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకో, మోకరించు, నీ తండ్రి చూస్తాడు. కొంతమంది నోట్లు మెల్లిమెల్లిగా ప్రార్థన చేస్తారు, కొంతమంది పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఒక భక్తుడు అంటాడు, ప్రార్థన గురించి నేను 20 వాక్యాలు తయారు చేసుకున్నా, 20 వచనాలు ఇవ్వాలి, అదే పని నాకు ప్రార్థన గురించి. అసలు ఆ భక్తులు వాళ్ళ అనుభవాలు అన్నమాట. అసలు చూస్తుంటే మో ఏంటా ఎంత గొప్ప అని చెప్పి అనిపిస్తా ఉంది. ఈ గదిలోకి వెళ్ళి మెల్లిగా ప్రార్థన చేసిన ఇప్పుడు ఆయన పరలోకంలో ఉన్నాడు, పెద్ద పెద్దగా కేకలేయాలని ఏమి లేదు, ఆయన సన్నిధి వస్తుంది. మెల్లి మెల్లి ఒక భక్తుడు అంటున్నాడు, గొంతు పోయేటట్టు అరవాల్సిన అవసరం లేదయ్యా, నువ్వు మోకరించగానే దేవుని సన్నిధి నీ ప్రక్కన వచ్చేసి.
చిన్నగా చేస్తున్న దేవుడు వింటూ ఉంటాడు. అదేవిధంగా ప్రార్థన చేసేటప్పుడు వేషధారులుగా ఉండకుండా నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని మోకరించి ప్రార్థన చేసుకో. నీ తండ్రి నిన్ను చూస్తూ ఉంటాడు. దేవుని వాక్యానికి మన ప్రతి అవసరం ఆయనకు తెలుసు, మన ప్రతి స్థితి ఆయనకు తెలుసు. నిబ్బరంగా ఉందాం, దేవుని సన్నిధిలో నిబ్బరంగా ఉందాం, దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. సముద్రం మీద ఎప్పుడు తుఫానులు రావు. నెమ్మడించే రోజు ఒక రోజు వచ్చింది, ఒక రోజు వస్తుంది అన్నమాట. తర్వాత ఏంటంటే కష్టాలు కలకాలం ఉండవు. నిబ్బరంగా ఉండే రోజు ఒక రోజు వస్తుంది. బలహీనతలు తొలగించి స్వస్థత ఇస్తాడు దేవుడు. దేవుడు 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 మనకున్నాడు, విడిచిపెట్టడు. అదే అంటాడు, నీవు నివసించే చోటే నేను నివసిస్తాను, తర్వాత నీ జనమే నా జనము. హెబ్రీయులకు రాసిన పత్రికలో 11 అధ్యాయం 24వ వచనాన్ని చదివినప్పుడు,
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించట కంటే దేవుని ప్రజలకు శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకుంటున్నకు కోరుకొనలేదు.
మోషే, ఆ మోషే అంటే మో యూసెస్, రెండు మాటల కలయిక. మో యూసెస్, మో అంటే నీళ్లు, యూసెస్ అంటే నీటి నుంచి తీయబడిన వాడు. మోషే ఐగుప్తు దేశంలో రాజకుమార్తె దగ్గర ఉన్నాడు కుమారుడుగా. జమ్మిపెట్లున్నప్పుడు తీసుకెళ్ళింది కదా, ఉన్నాడు. అయితే ఒక ప్రక్కనేమో ఐగుప్తు సింహాసనం ఉంది, దేవుని బిడ్డలు నిందలు అనుభవిస్తున్నారు. రెండు పక్షాలు చూశాడు. ఇంకొకళ్ళు అయితే సింహాసనాన్ని వదిలిపెట్టరు. కానీ అల్పకాల పాపభోగము ఇది, దేవుని బిడ్డలతో శ్రమలు అనుభవిస్తానని ఆ శ్రమలను కోరుకొని వాళ్ళ దగ్గర దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం. అదే అంటున్నాడు, నీ జనమే నా జనము. ఐగుప్తులో ధనరాశులు ఉన్నాయి, ఇవన్నీ వద్దు నాకు, దేవుని బిడ్డలతో నింద అనుభవిస్తాను, వాళ్లే నాకు కావాలి, వాళ్లే నాకు కావాలి అని చెప్పి కోరుకుంటారు. కూరగాయలు కొనేటప్పుడే ఎన్నిసార్లు తిరిగేస్తారో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని.
దేవుని వాక్యానికి విధేయులం అవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. దేవుడు ఉన్నాడు, నిబ్బరంగా ఉందాం, ఆయన వైపు చూద్దాం. మనకి ఏది కావాలో ఆయన సమకూరుస్తాడు. మోకరించు, తండ్రి తండ్రి అను, నా కుమారుడా నా కుమార్తె అని. దేవుని సన్నిధిలో కొనసాగుదాం. చూడండి, నీ జనమే నా జనము, తర్వాత నీ దేవుడే నా దేవుడు. నీ దేవుడే. దేవుని గొప్పతనము సృష్టించిన హస్తాలు, సృష్టించినటువంటి దేవుడు ఆయన హస్తాలతో మానవుణ్ణి సృష్టించాడు. మొట్టమొదట మానవుని దేంతో చేశాడమ్మా? నీవు ఏ గుంట నుండి తీయబడ్డావో జ్ఞాపకం చేసుకో అని నేను చెబుతూ ఉంటది వాక్యం. గుంట, దేవుని హస్తము ఇట్లా పెట్టి మట్టిని తీసి మానవుడిగా చేశాడు, ఆదాముగా చేశాడు. ఆదాము అంటే మట్టి. నువ్వు రోజుకు 4 సార్లు స్నానం చేసిన ఒక్కొక్కసారి ఎట్టనగానే ఏమవుద్ది? వచ్చుద్దా? మట్టి వచ్చుద్దా? మట్టి వచ్చుద్ది, మట్టి వచ్చుద్ది. ఎందుకంటే మట్టి నుంచి తీయబడ్డాడు మానవుడు. ఆ బలమైనటువంటి చేతులు జ్ఞాపకం పెట్టుకో. దేవుని బిడ్డలు నిజం అంటే ఇక్కడ గమనించినప్పుడు దేవుని గొప్పతనము, సృష్టించిన హస్తాలు, ఆదుకొను దేవుని హస్తాలు, కాపాడు దేవుని హస్తాలు, పోషించే దేవుని హస్తాలు. ప్రభువా, నీవు సృష్టించిన సముద్రము, దానిలో లెక్కలేనన్ని జీవరాశులు, అవన్నీ నీ దయ కొరకు ఎదురు చూస్తున్నాయి. నీ గొప్పెలు విప్పినప్పుడు మంచి వాటిని తిని తృప్తి పడుతూ ఉంటాయి. మనకు కూడా ఆహారం ఇచ్చేటువంటి దేవుడు. చూడండి, 5 రొట్టెలు 2 చేపలని ఆశీర్వదించి అక్కడ ఏమీ లేవు అన్నాడు. శిష్యులు అన్నారయ్యా, 3 రోజుల నుంచి వీళ్ళు ఎట్టాగి కూర్చున్నారు, మరి ఆకలితో పడిపోతాను పంపించమంటే అంటున్నాడు. లేదు లేదు, మనమే పెట్టాలి వాళ్ళకి ఆహారం. వాళ్ళ గుండెలు పగిలిపోయి ఏంటి పరిస్థితి, ఏంటి ఎట్ట మాట్లాడతాడు అని నేను చెప్పిన తర్వాత, మీ దగ్గర ఏమన్నా ఉందంటే ఒక చిన్న పిల్లోడి దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి. అంటే ఎంతమందికి సరిపోతాయి, తీసురండి తీసురండి అని. దేవుని ఒక ఆయన చెబుతున్నాడు, 5 రొట్టెలు అని అంటే 5 రొట్టెలు అంటే ఒక ఆయన చెబుతున్నాడు ఒకరోజు 5 ఒక్కొక్క రొట్టె అంటే బండి చక్రం ఎడల్పు ఉందంట. పిల్లోడి దగ్గర ఏముంటదమ్మా, బండి చక్రం ఎడల్పు ఉందంట ఒక్కొక్క.
ఇంతంత పెట్ల, రుచి చూడమని పెట్ల. ఎందుకని? తిన్నారు, తిన్న తర్వాత మళ్ళీ మిగిలింది. దేవుని చేతిలోకి వస్తే అంతే. దేవుని చేతిలోకి వస్తే ఆయన పెద్ద చెయ్యి, సృష్టించిన దేవుడు, సృష్టించిన హస్తాలు, పోషించే దేవుడు, దుఃఖాన్ని కన్నిటిని తుడిచే దేవుడు, ముదిమి వచ్చే వరకు నిన్నెత్తుకుంటానంటాడు. ఎంత గొప్ప దేవుడమ్మా, ఎంత గొప్ప దేవుడు. ఆయన హస్తాలు చూసినప్పుడు కాపాడే హస్తాలు, పోషించే హస్తాలు, పొడవబడినటువంటి హస్తాలు. చూడుము, నా అరచేతుల్లోనూ నేను చెక్కుకున్నా అన్నాడు ఆయన. ఆయన పాదాల్లోనూ చేతుల్లోనూ మేకులు కొట్టేశారు, మేకులు కొట్టేశారు అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. అటువంటి చేతులు మాట్లాడుతుంది, నీ దేవుడే నా దేవుడు, నా దేవుడు. నీవు మృతి పొందే చోట నేను మృతి పొందుతాను, నువ్వు ఎక్కడ చనిపోతావో అమ్మా. అటువంటి కోడల కోసం ప్రార్థనలు చేయండి, కొడుకులు ఉండేవాళ్ళు. అటువంటి కోడలు, మా అమ్మాయి కూడా రావాలి, అటువంటి కోడలు రావాలమ్మ. చూశారా? అట్లాగే వసమ్మకు కూడా ఇద్దరు రావాలి. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. చూడండి, నీవు మృతి పొందే చోటే నేను మృతి పొందుతాను అని నేను చెప్పి అంటుందన్నమాట. ప్రకటన గ్రంథము 14 అధ్యాయము 13వ వచనాన్ని చూసినప్పుడు,
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
అంటుంది, నువ్వు ఎక్కడ చనిపోతావో నేను అక్కడే చనిపోతా, నిన్ను ఎక్కడ పూడ్చి పెడతారో నన్ను అక్కడే పూడ్చి పెడతారు. ప్రతి రాయి మీద కూడా ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు అంటారు. కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా రాయి మీద రాస్తారు. రాయి మీద ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు ధన్యులు అంటారు. మరణం అంటే భయము చాలా మందికి. ఒకసారి ఒక అతను వర్షం వస్తుందంట, ఒక లారీ అంటే వర్షం అయిపోయింది, వెళ్ళాలి, బస్సులు లేవు, లారీ వెళ్తండి చెయ్యి ఎత్తాడు. చెయ్యి ఎత్తే వారికి ఎక్కించుకున్నాడు. చెయ్యి ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న తర్వాత అక్కడ ఉన్నాడు. లోపల ఒక పెట్టె ఉంది.
లోపల ఒక పెట్టె ఉంది, అది పెట్టె సమాధి పెట్టె, చచ్చిపోయిన వాళ్ళని పెట్టే పెట్టె. తర్వాత అతను ఏం చేశాడంటే చచ్చిపోయిన వాళ్ళకి పెట్టి తీసుకెళ్తున్నాడు లారీ మీద. పెట్టి తీసుకెళ్తే ఏం చేస్తున్నాడు, వర్షం పడుతుందని ఆ పెట్టిలో పడుకున్నాడు. పెట్టిలో పడుకొని మూత పెట్టుకున్నాడు. వర్షం అతను తడిసిపోతున్నాని పెట్టిలో పడుకొని మళ్ళీ పైన మూత పెట్టుకున్నాడు. మూత పెట్టుకుంటే ఇంకొక అతను లారీ ఎక్కాడు. లారీ ఎక్కిన తర్వాత ఎట్టెట్ట అంటుంది పెట్టె, వామ్మో వామ్మో దెయ్యం, ఇందులో దెయ్యం ఉంది ఆయన నేను చెప్పి ఎగిరి దూకాడు. లారీ దూకే వారికి ఈడేం బాగున్నాడు, ఆడేం చచ్చిపోయాడు. చూడండి, మరణం అంటే భయం అన్నమాట. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభం అంటాడు. చూడండి ఎంత గొప్ప మాట. చూడండి, దేవుని బిడ్డలో తీర్మానం అన్నమాట. నీవు మృతి పొందు చోటు నేనును మృతి పొందుతా. మరణములో కూడా ఐక్యత అంట. మరణంలో కూడా ఐక్యత. మరణించేటప్పుడు కూడా మనమిద్దరం ఏరుకాము, కలిసే ఉంటాం. మరణంలో కూడా ఐక్యత ఐక్యత అని చెప్పి అంటుంటారు. దేవుని వాక్యానికి విధేయులు. ఒక ఆమె చచ్చిపోతేను కుమార్తె కాపురంకి వెళ్ళినాము వచ్చిందంట. వచ్చి పడుకొని చచ్చిపోతేను వచ్చి, అమ్మ ఒక్క మాట అన్నా చెప్పకుండా చచ్చిపోయావమ్మా, ఒక్క మాట అన్నా చెప్పలేదమ్మా, నేను ఏడుతుంటేను చెబుతా ఉందని లెగిసిందంట. లెగిసే వారికి ఇంకేముంది, గుండె ఆగిపోయి అయిపోయింది. దేవుని వాక్యానికి విధేయులు. మరణం మరణం అంటే చూడండి, తిట్టేటప్పుడు కూడా నువ్వు చావా నువ్వు చావా అంటారు. చూడండి, నిన్ను ఎత్తుకెళ్ళంటే ఏంటి? ఎత్తుకెళ్ళటం అంటే సంకనేసుకొని ఎత్తుకెళ్ళటం కాదు. ఎత్తుకెళ్ళటం అంటే ఏంటి? ఆ తిట్టు సంకనేసుకొని తీసుకెళ్ళటం కాదు, పెట్టిలో పెట్టి మోసుకెళ్ళటం అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. చూడండి, ఎంత గొప్ప కోడలమ్మా, ఎంత గొప్ప తీర్మానం అమ్మా. చూడండి, దేవుని హస్తాలను గురించి తెలుసుకున్నాం. తర్వాత దేవుని బిడ్డలతో చనిపోవటానికి తీర్మానం చేసుకుంది. మరణంలో కూడా ఐక్యత అని చెబుతుంది. ఆది కాండము 49 అధ్యాయము 30వ వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుంటే,
హిత్తీయుడైన ఎఫ్రోను భూమి యందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టుడి. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఉన్నది. అబ్రహాము దానిని ఆ పొలమును హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను. అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన సారాను పాతిపెట్టిరి. అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి. అక్కడనే నేను లేయాను పాతిపెట్టిని. ఆ పొలమును అందులోనున్న గుహయు హేతు కుమారుల యొద్ద కొనబడిదనెను. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించి చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను.
యాకోబు మరణము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరణ సమయంలో మంచం మీద పడుకున్నాడు, సంతానం అంతా చుట్టూ చేరారు. అప్పుడు చెబుతా ఉన్నాడంట, తీర్మానం చేస్తున్నాడు, మా పితరుడైన అబ్రహాము శ్మశాన భూమిని కొన్నాడు, శ్మశానానికి భూమిని కొన్నాడు. అక్కడే మా పితరులందరినీ పాతి పెట్టారు, అక్కడే పితరులందరినీ పాతి పెట్టారు. అదే సమయంలో అక్కడే పితరులను పాతి పెట్టి నేను సమాధుల్లో కూడా పడుకున్నా, సమాధుల్లో పడుకున్నా. ఎప్పుడంటే నేను హై స్కూల్లో చదువుకునేటప్పుడు సూర్యాపల్లి హై స్కూల్లో నేను చదువుకున్నా 10th వరకు. మా మాంగారు మామూలుగా 12 ఎకరాలు కాపలా ఉంటాడు. కాపలా ఉంటే సమాధులు ప్రక్కనే, ఆ పొలం సమాధులు ప్రక్కనే. రాత్రి పూట దొంగలు వచ్చి వాటిని ఎత్తుకెళ్తారు. అందుకని అక్కడికి వెళ్ళి ఆ సమాధులు దొడ్డి ప్రక్కనే అట్ట పడుకునేవారు. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. చూడండి, ఈ మాటను మనం చూసినప్పుడు యాకోబు తీర్మానం చేసుకున్న, నా కుమారులారా జ్ఞాపకం పెట్టుకోండి, నా స్వజనుల దగ్గరే నన్ను పాతిపెట్టు, నన్ను పాతిపెట్టు. మా పితరుడు అబ్రహాము స్థలము కొన్నాడు, అది సమాధులు దొడ్డి. అక్కడ కూడా చూడండి, లేయా ప్రక్కన పాతి పెట్టమంటున్నాడు, రాహేలు ప్రక్కన. రాహేలుని అక్కడ పాతి మార్గ మధ్యలో ఇంకా అసలు స్వజనుల దగ్గర కూడా చేరల, అబద్ధం ఆడిందంట. ఏది మామూలుగా విగ్రహాల మీద కూర్చొని ఒంటి మీద అంటే అప్పుడు యాకోబు అన్నాడు ఆ మామగారితో, అవి కాజేసినోడు సస్తాడని చెప్పాడు. నీతిమంతుని మాట బహు బలము కలిగిన ఉంటదంట. యాకోబు నీతిమంతుడు అంటారా? నీతిమంతుడు ఎందుకని? తన జీవితాన్ని మార్చుకొని యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు అన్నమాట. ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఆ మార్గములో చూడండి, తీసుకెళ్ళి స్వజనుల దగ్గరకు రాకముందే రాహేలుని సమాధి చేసుకున్నాడు.
చూడండి, అంటున్నాడు, లేయా ప్రక్కనే నన్ను పాతి పెట్టండి అని చెప్పి చెబుతా ఉన్నాడు. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం, నిబ్బరంగా ఉందాం. చూడండి, దేవుడు ఉన్నాడు, ఆయన నమ్ముకున్నాం. ఏ సమయంలో ఏదో దేవుడిస్తాడు. చూడండి, ఎంత గొప్ప తీర్మానం చేసుకుంటుందమ్మా. అత్త దగ్గర ఏమన్నా ఉందా? మూటలు ఏమన్నా ఉన్నాయి, బంగారాలు ఏమన్నా ఉన్నాయని వెళ్తుందా? లేదు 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 లేదు. దేవుని వాక్యానికి విధేయం. అత్త లేని కోడలు ఉత్తమరాలంట, కోడలు లేని అత్త గుణవంతురాలు. ఓరి నాయన. చూడండి, దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. కోడలు అత్తగారిని తల్లిలాగా చూడాలి, అత్తేమో కోడల్ని కుమార్తెలాగా చూసుకుంటే ఆ కుటుంబం అంట నెమ్మదిగా ఉంటదంట, నెమ్మదిగా ఉంటది. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. చూడండి, బెత్లెహేములోనే పాతి పెట్టమని తీర్మానం చేసుకుంది. అబ్రహాము అక్కడ శ్మశాన భూమిని కొన్నప్పుడు అక్కడ పాతి పెట్టారు పితరులను అందరినీ. అక్కడే మమ్మల్ని సమాధి చేయమని చెబుతా ఉన్నది. ఇప్పుడు 5 మాటలు చెప్పుకున్నాం. నీ మార్గమే నా మార్గము, నీవు నివసించే చోటే నేను నివసిస్తాను. 3, నీ జనమే నా జనము. 4, నీ దేవుడే నా దేవుడు. 5, నీవు మృతి పొందు చోట నేనును మృతి పొందుతా. 6, బెత్లెహేములో పాతి పెట్టమని తీర్మానం చేసుకుంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1 అధ్యాయము 21 వచనం చదువుకున్నప్పుడు
అందరూ తమ సొంత కార్యములని చూసుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు.
చూడండి, సొంత కార్యాలు అంతా నేను నాది నాదే, కానీ దేవుని పని, దేవుని పని చూడాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. తన బిడ్డలని దేవుని బిడ్డలుగా పెంచాలి, దేవుని బిడ్డలుగా పెంచాలి. అదేవిధంగా తీర్మానం చేసుకొని దేవుని బిడ్డలుగా, ప్రభు బిడ్డలుగా జీవించటానికి తీర్మానం చేసుకోవాలి. ప్రభు చిత్త ప్రకారము చనిపోవాలని తీర్మానం చేసుకోవాలి. చూడండి, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళు సిలువలో విరగదీయబడింది. చూడండి, రూతు తీర్మానం అన్నమాట. అత్తగారితో చెబుతుంది, వెనక్కి తిరిగి వెళ్ళామంటే లేదు లేదు, నీ మార్గమే నా మార్గము, నీవెక్కడ నివసిస్తావో నేను అక్కడే నివసిస్తా. ఇంకా ఏంటంటే నీ జనం ఎవరో నా జనమే, నీ దేవుడే నా దేవుడు. ఆ కేమోసు ఆ దేవతలందరూ వదిలేస్తున్నా, నీ దేవుడే నా దేవుడు. నీవు ఎక్కడ చనిపోతావో అక్కడే నేను చచ్చిపోతా, అంతేగాని విడదీయటానికి అవకాశం లేదు, విడిపోను. బెత్లెహేములో పాతి పెట్టడానికి తీర్మానం. మన తీర్మానం కూడా ప్రభు బిడ్డలుగా జీవిద్దాం. ఎంతకాలం బ్రతుకుతాం అనేది దేవుని చిత్తం. చూడండి, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం, అయినా దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం. పరీక్షలు రావచ్చు, శోధనలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కానీ మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, కాదు. ఆ విధంగా చూడండి, విడిచిపెట్టినటువంటి ఓర్పా వ్యర్థమైపోయింది జీవితం. వెంబడించినటువంటి రూతు ధన్యురాలై యేసు ప్రభు వారి వంశావళిలో చేర్చబడింది. అదేవిధంగా మనం కూడా నివసిద్దాం. ఏదో అడావుడిగా రావటం వెళ్ళటం కాదు, కానీ దేవుని బిడ్డలుగా చూడండి, ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధిలో కూర్చోండి, ప్రార్థన చేయండి, దేవుడు వింటాడు, దేవుడు ఆలకిస్తాడు. భక్తి జీవితం అంటే ఏదో కొన్ని రోజులు అడావుడి చేస్తే అయ్యేది కాదు. ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా చూడండి, ఉదయకాలము ఎండ ఉంటుందమ్మా. ఉదయకాలం ఎండ, ఉదయకాలంలో చూడండి నీడుంటది. అది పొడుగ్గా ఉండి ఏమవుతుంటది? అట్ట కాదు, భక్తి జీవితము ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, ఎదిగిపోతూ ఉండాలి. దేవుని బిడ్డగా జీవిద్దాం, దేవుని చిత్త ప్రకారం నడుచుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అమ్మా, మీరు.